ప్రభుత్వ ఆర్టీసీలో గత నలభై ఏడు సంవత్సరాలుగా సేవలందించినటువంటి రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగుల బతుకులు ఎంతో దీనంగా ఉన్నాయని, ప్రభుత్వం అందించే వెయ్యి రూపాయలతో జీవనం ఎంతో కష్టంగా ఉందని, ఎంతో మంది అనారోగ్యం బాధతో మందులు కూడా కొనుక్కోలేని దీన పరిస్థితిలో మాజీ ఉద్యోగులు ఉన్నారని, కేంద్ర ప్రభుత్వం స్పందించి మాజీ ఉద్యోగులకు పీఎఫ్ పెన్షన్ పెంచాలని దేశవ్యాప్తంగా ఉద్యమంలో భాగంగా ఈరోజు ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగులు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి ఏర్పడిందని భీమవరం ఏపీఎస్ఆర్టీసీ రిటైర్స్ ఉద్యోగులు అధ్యక్షుడు ఎస్ఎస్ రావు అన్నారు. ఇక ఈ మేరకు భీమవరం నాచూర్ సెంటర్లో ప్రావిడెంట్ ఫండ్ ఆఫీస్ కార్యాలయంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఇక రిటైర్ ఉద్యోగులు ముందుగా ర్యాలీకి వచ్చి కేంద్ర ప్రభుత్వం పెన్షన్ పెంచాలని నినాదాలు చేస్తూ పీఎఫ్ అసిస్టెంట్ కమిషనర్కు రిటైర్డ్ ఉద్యోగస్తులు నాయకులు వినతి పత్రం అందించారు. ఈ మేరకు కేంద్ర మంత్రి భూపేంద్ర యాదవ్కు అందిస్తామని పీఎఫ్ అసిస్టెంట్ కమిషనర్ సానుకూలంగా స్పందించారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు ఎస్ఎస్ రావు మాట్లాడుతూ భీమవరం, నర్సాపురం, తణుకు డిపో రిటైర్డ్ కార్మికులు ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని నెలకు వెయ్యి రూపాయలను ఏడు వేల ఐదు వందలకు పెంచాలని, డిఏలు అమలు చేయాలని, అందరికీ వైద్య సౌకర్యాలు కల్పించాలని కోరారు. ఇక నర్సాపురం, తణుకు, భీమవరం అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి రిటైర్డ్ ఉద్యోగులకు ఎంతో కష్టపడి ఈ ధర్నాలో పాల్గొన్నారని, కేంద్ర ప్రభుత్వం స్పందించి మా కోరికలను నెరవేర్చాలని, లేకుంటే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని, ఆమరణ నిరాహార దీక్ష కూడా వెనకాడబోమని ఆవేదన వ్యక్తం చేశారు.
పెంచాలి. ప్రావిడెంట్ ఫండ్ వెయ్యి రూపాయల నుండి ఐదు ఏడు వేల ఐదు వందలు పెంచాలి. వెయ్యి రూపాయల నుండి ఏడు వేల ఐదు వందలు పెంచాలి.
ప్రావిడెంట్ ఫండ్ పెన్షనర్లకు మినిమం వెయ్యి రూపాయల నుండి ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు పెంచాలని చెప్పేసి దేశవ్యాప్త ఉద్యమంలో భాగంగా ఈ రోజున భీమవరం డిపో ప్రావిడెంట్ ఫండ్ ఆఫీస్ ముందు ఈ పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి భీమవరం, నర్సాపురం, తణుకు డిపోల నుంచి అధిక సంఖ్యలో రిటైర్ అయిన కార్మికులు పాల్గొనడం జరిగింది. గత నెలలో మేమంతా కూడా నేషనల్ యాజిటేషన్ కమిటీ పిలుపు మేరకు ఢిల్లీలో భారీ ఎత్తున ధర్నా నిర్వహించి ఆనాడు కార్మిక శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ గారి సమక్షంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆయన హామీ మేరకు త్వరలోనే మీ యొక్క సామరస్యంగా మీ యొక్క సమస్యను పరిష్కరిస్తానని చెప్పేసి హామీ ఇచ్చినా ఇంతవరకు అమలు చేయకపోవడం వల్ల ఇవాళ దేశవ్యాప్తంగా ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది.